మేము ఈరోజైతే ఆహ్, లాస్ ఏంజలస్‌లో ఆహ్, బీచ్‌కైతే వెళ్ళాము. ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం అని చిన్నప్పుడు చదువుకున్నాను.
Found big shell here. Look at this. Oh, wow. Big one.
అక్కడ చదువుకున్నాను. ఇక్కడికొచ్చి పడ్డాను పసిఫిక్ మహాసముద్రంలో. సో, ఈరోజు బీచ్‌కొచ్చి ఈ విధంగా నాకు ఇలాగా ఆలచెప్పులైతే దొరికాయి. నేను మా అత్త ముత్యాలుంటే షేర్ చేసేసుకుందాం అనుకున్నాం.
Wow, look at this. My Baba got this. Show me, show me what you no.
Let's see, open చేసి చూద్దాం ఏముందో.
I I'll hold it.
చాలా ఇంట్రెస్ట్‌గా ఉంది ఇది.
Super big.
అసలు మిషన్‌తో చేసినట్టే ఉంది అసలు ఇది.
Let's see. No, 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 no.
nature ఎంత beautiful అంటే అంత beautiful.
See, look at this, it's so big. Okay, okay, okay. Show me yours.
So, ఈ పెద్ద దాంతో పాటు మా అమ్మాయి చిన్న చిన్నవి తీసుకొచ్చింది.
నువ్వు ఓపెన్ చేస్తావా? నువ్వు ఓపెన్.
ఫస్ట్ దీన్ని చైర్‌కేసి కొంచెం కొట్టాను.
నువ్వు తీస్తావా?
ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ముత్యాల కోసమో, ఏ ఏట్ల కోసమో చూస్తున్నాం.
పంపితే మాంసం ఏమో
బట్ ఇక్కడ ముత్యాలు కాదు కానీ మీట్ అయితే దొరికింది.
ఏమీ లేవు లోపల
ఫుల్ మీట్.
పెరల్స్ ఉన్నాయో చూస్తున్నాం.
సేమ్ ఫిష్ లాగే అనిపించింది స్మెల్ అయితే.
ఎస్.
ఏమీ లేదు. Nothing inside.
నేనైతే నేను మా అత్త అయితే షేర్ చేసేసుకుందాం అనుకున్నాం ముత్యాలు ఏమన్నా దొరికితే. బట్ ఏమీ లేవు దాంట్లో.
Nothing inside. ఏయ్, ముత్యాలు లేవు.
డిసప్పాయింట్ అయిపోయాం. నాకు తెలిసి ఇలాంటి వాటిలో ఉండవు.
ఏందో ఇది ఏంటో తెలీదు.
బట్ యూట్యూబ్‌లో అట్లా చూపిస్తే
ఇదంతా ఇదంతా
పడేయాలి పడే
ఇలాంటి వాటిలో దొరుకుతాయేమో అనుకుని చాలా ట్రై చేశాను.
మీరు తినచ్చత్తా?
పడేయాలి బాబు.
బట్ ఫైనల్‌గా ఏమీ లేదు.
వండుకుంటే పట్టుకో, ఇంటికి వెళ్ళకన్నా ఉడకబెట్టుకుని తినేవాడు.
చాలా డిస్ డిసప్పాయింట్ అయితే అయిపోయాం.
పడే.
ఈ మజ్జిగనేమో.
Thank you so much for watching.
అదే ఇష్టమేమో, పడే బాబు అలాగా.
ఓకే.
చూడ, అటు అటు. ఓకే, ఆగు.